Hi friends, welcome to మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మేము కుక్క పిల్లలకి పాలు పిండుతున్నాం. ఒక ఐదారు గొర్రెలు పిండుతున్నాం. అవి ఏ విధంగా పిండుతారు, ఎలా అనేది ఈ వీడియోలో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అందరికి అర్థమవుతుంది. గొర్రెల పాలు ఎలా ఉంటాయి, ఎలా పిండాలో అనేది ఈ వీడియో పూర్తి దాకా చూడండి. Welcome to మన యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్. ఈరోజు మేము కుక్క పిల్లలకి పాలు పిండుతున్నాము. ఒక గిన్నె, ఒక మనుషులు ఇద్దరు.
ఒక ఆడి మనిషి తీగల మీద నిలబడింది కదరా, ఆయనకు 10 రూపాయలు వేసుకుంటారా లంజలు.
ఏ.
పాలైతే పిండుతున్నాడు ఎలాగ.
అన్ని నీళ్ళు తెచ్చావు.
ఇది మళ్ళీ గొర్రె పోయింది. ఇది ఉచ్చలు పోసింది.
పిల్లలే రెండు ఉచ్చలు పోస్తుంది.
యా, ఇది మళ్ళీ బొరదలే టాబ్లెట్.
అది దాపేనే దారి నల్లే సీలక ఉంటుంది.
అదే. పట్టుకో.
తాపేంది? గిది పట్టుకో మామది. గది గిది రంగు అడ పడుతుంది ఫా. ఒకసారి ఇక్కడ చూసుకునండి. చూసుకో పాటలే. ఇట్టనే ఎట్టుకంటావు వారిని. చూడు, చూడు, పాట పెడతా. క్లారిటీ వస్తున్నది ఇప్పుడు. ఈడ గొర్రె అన్ని 80, 70. మాదే. మాదే మళ్ళీ గొర్రె.
గీ దొంగది.
ఓనాడు పిండుతారు, ఓనాడు పిండరు.
ఫ్రెండ్స్, లాస్ట్ గొర్రెది, లాస్ట్ అండ్ ఫైనల్ గొర్రె.
మరి ఇంకొక బర్రె, మరి ఇంకొక బర్రె అని చెప్పలేదమ్మా. అది తెల్ల బర్రె.
లాస్ట్ అండ్ ఫైనల్ గొర్రె లేదు ఇంకా. ఇంకో గొర్రె ఉందా?
పలానా బర్రెకి నన్ను ఇష్టం. పలానా బర్రెకి.
ఆ?
మేమేదో పాలు పిండుతామని మీరు ఇట్లా మీరు పిండుకుంటే షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. షేర్ ఒకటిలా షేర్ పోతే ఫేమస్ అయితే ఇప్పుడు.
చాలు పాయ. ఈ బల తగిలిలే.
గొర్రె దొరకడం లేదు ఫ్రెండ్స్. అది గొర్రె మామ ఒక తుక్కు పోతే అది ఒక తుక్కు పోతుంది. రా, యాసరా యాడా. గొర్రె ఎగురుకుంటూ పోతుంది అది.
Let's go.
గొర్రె పిల్లచ్చా? కుక్క పిల్లలు అయితే వచ్చినాం ఫ్రెండ్స్. పిండంగా వెళ్తా.
సేపు పడుతుంది, ఎండిపోతుంది.
మనుషులు తాగర్లే.
హాయ్ ఫ్రెండ్, మేమైతే ఈరోజు పాలు పిండుతున్నాం. మీరు కానీ ఇట్లా పాలు పిండుకుంటుంటే ప్రతి ఒక్కరు షేర్ ఫ్రెండ్, షేర్ చేయండి. బాగా కుక్క పిల్లలకు పిండుతున్నాం. కుక్క పిల్లలకి గీమ్ వచ్చి పిండేది. ఇట్లా కానీ మీరు పిండితే పాలు ఆపితే షేర్ చేయండి, ప్రతి ఒక్కరు షేర్ చేయండి ఫ్రెండ్.
కొత్తగా పెడతారు, కొత్త కొత్తగా పెడతారు. కుక్క పిల్లలు పిండుతారు, నక్క పిల్లలు పిండుతారు. రెండు బ్యాగ్ కదా ఇప్పుడు.
ఒకటే, ఇంకొకటి రెడీ కదా.
కుక్కలకైతే పెడుతున్నాం పాలు బువ్వ.
అలా తింటే మరి అలాగా? కుక్క పిల్లలు తింటే లే.
ఏయ్!
కుక్క పిల్లలు మరి తినలేదండి.
ఇవ్వట్లేదు కదా.
ఆ కుక్క పిల్ల తీసిరా పాలు.
మరి అదే తెల్లలోనే అవే తింటావు ఇంకా.
అతనికి
పెట్టు. ఆ మేతకే దాన్ని కూర్చోబెట్టండి, అన్ని దీనికే తాపితే అవి చచ్చిపోతాయి.
యా, తిని అట్లలోనే అవుతారా? మరి తింటావు. దానికి గొర్రె పిల్లలు అయితే మనకు గొర్రె పిల్లలు తింటా.
కుక్క పిల్లలు.
కుక్క పిల్లల్ని ఒక చంపుతా మరి, బండ్లు బారుతాయి. అందరికి పట్టేసింది.
సారథి, దానికి లేవు.